అన్న వెంకటాపూర్ దాటి సూరవీడు వాగు దిక్కు దొంగలు వస్తురన్న. ఇక్కడ కొద్దిగా పండుకొని కానీ చేయనికి ఇబ్బంది అవుతుంది. కొద్దిగా బండ్ల వాళ్ళు కూడా లేచి ఉండాలి. వచ్చే బండ్లు కూడా చూసుకోండి అన్న. కొద్దిగా వచ్చే బండ్లు కూడా పసరాదిక అక్కడ అక్కడనే పెట్టి ఆపుకొని పండుకోండి. ఇక్కడ కానీ రాకుండా ఇక్కడ దొంగలు వస్తుర్రు. ఇందాక కారు పోయింది, కారు వాళ్ళదే అంట. వాళ్ళు ఆటోలో వస్తుర్రు. ఆటోలో వచ్చి కూడా చూసుకుంటా పోయి ఒక మనిషిని పంపించి ఒక మనిషిని పంపి చూసుకుంటా వెళ్ళిపోతారు. ఆ మనిషి ఇన్ఫర్మేషన్ వచ్చి ఇచ్చిన తర్వాత ఒక ఐదారు మంది వచ్చి డ్రైవర్ రింగ్ కొట్టి చెప్తా ఉన్నారు అన్న. సో ఇది పరిస్థితి. ఈ నైట్ కూడా నిద్ర లేదు. నైట్ అంతా కూర్చొని ఎలా చేసుకుని అయితే ఒక బండ్లు కూడా చూసిరండి. ఆటో గిట్ల ఎవరు ఆపితే కూడా బండి ఆపకండి.
రామచంద్రాపురం క్వారీల దొంగలు వచ్చిర్రు అని డ్రైవర్లు మొత్తం లేచి బండ్ల చుట్టూ తిరుగుతుర్రు. ఎవరన్నా వండుకున్న వాళ్ళు ఉంటే జర అలర్ట్గా ఉండుర్రి.
గ్రూపులో పెట్టినావా?
పెడదాం.
అవుతున్నాయన్నా డబ్బులు దెంకపోతురు, అందరు జాగ్రత్తగా ఉండుర్రి. మనవి కూడా డబ్బులు పోయినాయి. అందరూ మెలికతోటి ఉండరు. ఏ బండ్లల్లో ఉన్న డ్రైవర్లు కూడా పండుకొని ఉండ్రి. వచ్చే వచ్చే పోయే బండ్లు కూడా జాగ్రత్తగా ఉండుర్రి. దారిలో వచ్చేటోళ్ళు ఎవరెవరు ఉన్నారో మనం కూడా కనిపెట్టాలి. పండుకొని ఉంటే రెండు మూడు రోజుల సంది పండుతూనే ఉన్నాం, పండకుర్రి.
ఇంకెవరైనా మాట్లాడరు మళ్ళా, ఇంకెవరైనా మాట్లాడరు.
అన్న లాస్ట్ మూమెంట్లో నవీన అన్న.